నీ బాబు ఒకసారి సీఎం అయ్యాడు, రెండోసారి మొత్తం చేయలేదనుకో, నువ్వు ఒకసారి సీఎం అయ్యావు, మరి నీ ఆస్తి ఎంత? నీ ఆస్తి ఎంత? నువ్వు చెప్పే ఎన్నికల అఫిడవిట్లో చెప్పే ఆస్తి కాదు, నువ్వు దోచుకున్న ఆస్తి ఎంత? సిబిఐ లెక్కల ప్రకారం నీ ఆస్తి ఎన్ని వేల కోట్లు? అక్షరాల 43,000 కోట్ల రూపాయలు నీ ఆస్తి. 43,000 కోట్ల రూపాయలు నువ్వు దోచుకున్నావు కదా. 43,000 కోట్లకి 900 కోట్లకి ఏమైనా సంబంధం ఉందా? ఒకసారి పోలి కట్టండి. పైగా చంద్రబాబు నాయుడు 2 ఎకరాలతో రాజకీయాల్లోకి వచ్చిన చంద్రబాబు నాయుడు 900 కోట్లు సంపాదించాడు. తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో హెరిటేజ్ అనే ఒక సంస్థను స్థాపించి కొంచెం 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 అభివృద్ధి చెందుతూ ఈ రోజు 1000 కోట్లను కూడా ఇంకా టచ్ చేయాలి వాళ్ళు. రాజశేఖర రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏముంది రాజశేఖర రెడ్డికి? జగన్మోహన్ రెడ్డికి ఏముంది? జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ఎంపీ అయినప్పుడు తన ఎన్నికల అఫిడవిట్లో పెట్టిన ఆస్తి విలువ ఎంత? మొన్న ఎన్నికల అఫిడవిట్లో పెట్టిన ఆస్తి విలువ ఎంత? ఎక్కడి నుంచి వచ్చిందో మాట్లాడదామా? భారతీయ సిమెంట్ లోకి పెట్టుబడులు ఎలాగొచ్చాయి? సాక్షిలో పెట్టుబడులు ఎలాగొచ్చాయి? సాక్షిలో జగన్మోహన్ రెడ్డి ఎంత పెట్టుబడి పెట్టాడు చెప్పానంటే ఓపెన్ ఛాలెంజ్. జగన్మోహన్ రెడ్డి సాక్షిలో ఎంత పెట్టుబడి పెట్టాడు చెప్పానంటే రూపాయి పెట్టలా. జగన్మోహన్ రెడ్డి సాక్షిలో రూపాయి పెట్టలా. మరి ఈ విలువలన్నీ కలుపుకుంటే నీ సాక్షి పేపర్ విలువ ఎంత ఉండాలి, పత్రిక విలువ ఎంత ఉండాలి, సండూరి పవర్స్ విలువ ఎంత ఉండాలి, అలాగే భారతీ సిమెంట్ విలువ ఎంత ఉండాలి? 8,000 కోట్లు సుమారు భారతీ సిమెంట్ రఫ్గా దాని వాల్యుయేషన్ మొత్తంగా 8,000 కోట్లు రఫ్గా ఒక భారతీ సిమెంటే ఉంటుంది. ఒక భారతీ సిమెంటే ఉంటుంది 8,000 కోట్లు సుమారు.